ఈ మధ్య కాలంలో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. కొలెస్ట్రాల్, బరువు తగ్గించుకునేందుకు ఇలా అన్ని రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈ ప్రయత్నంలోనే భాగంగా డైట్లో మార్పులు చేర్పులు కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా రకరకాల సీడ్స్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో తప్పనిసరిగా కనిపించేది చియా సీడ్స్. ఇందులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నీటిలో నానబెట్టి తీసుకుంటే మలబద్ధకం సమస్య కూడా తీరిపోతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పటికీ సరైన విధంగా వీటిని వాడటం తెలియకపోతే సైడ్ ఎఫెక్ట్స్ తప్పవని హెల్త్ ఎక్స్పర్ట్స్ వారిస్తున్నారు. అయితే మోతాదు మించి వాడటం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. మరి చియా సీడ్స్ కారణంగా వచ్చే దుష్ప్రభావాలేంటో మనం ముందు మాట్లాడుకుందాం. చియా సీడ్స్ అనగానే అందరూ చెప్పే మాట ఒక సూపర్ ఫుడ్ అని. అలా అనటానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే చియా సీడ్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. దీంతో పాటు omega three fatty acids, antioxidants, minerals పుష్కలంగా ఉంటాయి. ఇన్ని పోషకాలు ఉన్నాయి కదా అని ఎక్కువ మోతాదులో తీసుకుంటే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తప్పవు. ముఖ్యంగా ఎలా తీసుకోవాలో ఒక అవగాహన లేకుండా తింటే చాలా సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే వీటిని తినే విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. చియా సీడ్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్లో ముందుగా మాట్లాడుకోవాల్సింది జీర్ణ సమస్యల గురించి. మామూలుగా అయితే ఇందులో ఫైబర్ ఉంటుంది. ఆహారం త్వరగా జీర్ణం కావటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువగా తీసుకుంటే మాత్రం ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా సరిగ్గా నీరు తీసుకోకుండా కేవలం చియా సీడ్స్ ని అధికంగా తినటం వల్ల పొట్ట ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం లాంటి సమస్యలు వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. పొట్టలో నొప్పి వచ్చి ఇబ్బంది పడాల్సి వస్తుంది. సాధారణంగా చియా సీడ్స్ ని నీటిలో నానబెట్టి మాత్రమే తినాలని వైద్యులు సూచిస్తున్నారు. అందుకు ఒక కారణం ఉంది. ఏంటంటే నీటిలో ఈ సీడ్స్ వేసినప్పుడు మెల్లగా అదొక జెల్ మాదిరిలాగా తయారవుతుంది. అప్పుడు తిన్నా ఎలాంటి ఇబ్బంది లేకుండా సులువుగా జీర్ణమవుతుంది. కానీ కొంతమంది తెలియకుండానే నీటిలో నానబెట్టకుండా నేరుగా వీటిని తింటూ ఉంటారు. ఇలా తిన్నప్పుడు అవి సరిగ్గా జీర్ణం కావు, పదే పదే గొంతులోకి వచ్చినట్లుగా అవుతాయి. అంతేకాదు ఇలా పొడిగా తినటం వల్ల నాలుక కోసుకపోయినట్లు కూడా అవుతుంది. అందుకే తప్పనిసరిగా వీటిని నీటిలో నానబెట్టవలసి ఉంటుంది. ఇక చియా సీడ్స్ ని చాలా మంది పాల ఉత్పత్తులతో కలిపి తింటూ ఉంటారు. మామూలుగానే వీటిని నీళ్ళల్లో వేసినప్పుడు ఈ గింజలు అనేవి ఉబ్బి జెల్లాగా మారిపోతాయి. అయితే పాలు లేదా పాల ఉత్పత్తులతో కలిసినప్పుడు ఇవి మరింత మందంగా తయారవుతాయి. ఫలితంగా వీటిని తినటానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంతేకాదు ఇది మందంగా తయారవటం వల్ల తొందరగా జీర్ణం కూడా కావు. ఫలితంగా పొట్ట అంతా పట్టేసినట్లుగా తయారవుతుంది. ఇందాక చెప్పుకున్నట్లుగా చియా సీడ్స్ లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి గుండెకి చాలా మంచి చేస్తాయి. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ ని తగ్గించటంలో ఇవి ఎంతో తోడ్పడతాయి. చియా సీడ్స్ అందరికీ మంచిదే అయినప్పటికీ కూడా లో బీపీతో ఇబ్బందులు పడుతున్న వారిలో మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ కి దారితీస్తుండవచ్చు. ఎందుకంటే చియా సీడ్స్ కారణంగా బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది. ఇప్పటికే లో బీపీ సమస్యతో మందులు వాడుతున్న వారు చియా సీడ్స్ తింటే బీపీ మరింత పడిపోతుంది. ఇది చాలా ప్రమాదకరం. అందుకే లో బీపీ ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లోనూ చియా సీడ్స్ ని తినకూడదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చియా సీడ్స్ లో ఫైబర్ అధికంగా ఉంటుంది. అయితే చాలా మంది వెజిటబుల్ సలాడ్ తో పాటు చియా సీడ్స్ ని తీసుకుంటుంటారు. అయితే ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల కూరగాయలతో పాటు చియా సీడ్స్ తీసుకుంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువైపోతుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం పడుతుంది. చియా సీడ్స్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కేవలం బ్లడ్ ప్రెషర్ని తగ్గించడమే కాదు, రక్తాన్ని కూడా పల్చగా మార్చేస్తుంది. ఇప్పటికే ఈ సమస్య ఉండి మెడిసిన్ వేసుకుంటున్న వారు చియా సీడ్స్ అతిగా తింటే రక్తం మరీ పల్చగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. కొన్నిసార్లు ఇది బ్లీడింగ్ అయ్యే ముప్పు కూడా ఉంటుంది. అంతేకాదు, కొన్ని రకాల పండ్లతో కలిసి చియా సీడ్స్ అస్సలు తీసుకోకూడదు. యాసిడిటీ నేచర్ ఎక్కువగా ఉండే ఈ పండ్లతో కలిపి అస్సలు తినకూడదు. ఎందుకంటే సిట్రస్ ఫ్రూట్, నారింజ, ద్రాక్ష లాంటి పండ్లతో కలిసి తిన్నప్పుడు జీర్ణ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటిలో ఉండే అసిడిటీ పొట్టలో ఉబ్బరం, గ్యాస్కి దారితీస్తాయి. అందుకే వీలైనంత వరకు ఈ పండ్లతో కలిపి తినకపోవటమే ఆరోగ్యానికి మంచిది. అయితే అరటి పండ్లు, యాపిల్స్తో కలిపి తీసుకుంటే మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కొంతమందికి చియా సీడ్స్ తినటం వల్ల అలర్జీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా చర్మంపై దద్దుర్లు వస్తాయి. దీంతో పాటు కళ్ళల్లో నుంచి నీరు కారటం కూడా తలెత్తుతుంది. ముఖ్యంగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు పడతారు. కొంతమందికి ఆవాలు, నువ్వులు కూడా పడవు. వెంటనే అలర్జీ వచ్చేస్తుంది. అలాంటి వారు వీలైనంత వరకు చియా సీడ్స్ కి దూరంగా ఉండటమే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. ఇక చియా సీడ్స్ లో కెలోరీలు ఎక్కువగా ఉంటాయి. డైట్ లో ఉన్నవారు మరీ అతిగా ఈ సీడ్స్ ని తినటం వల్ల కెలోరీలు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఫలితంగా క్రమంగా బరువు పెరిగిపోతారు. సరైన ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చియా సీడ్స్ అతిగా తీసుకుంటే బరువు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.